ఈ సంవత్సరం బిడ్డని ఇస్తాడు అంటే ఇవ్వలా, ఓర్పుతో ఎదురు చూడాల్సి వచ్చింది. నెక్స్ట్ ఇయర్ ఈసారి ఖచ్చితంగా ఇస్తాడు, ఎందుకంటే దేవుడే నాతో మాట్లాడాడు. ఆ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలా. మళ్ళీ ఇప్పుడు ఏం కావాల్సి వచ్చింది? మళ్ళీ విశ్వాసాన్ని కొనసాగించాలంటే ఇప్పుడు ఓర్పు కావాల్సి వచ్చింది అబ్రహాముకి. ఇప్పుడు విశ్వాసానికి ఎదురయ్యే ఈ పరీక్ష సంవత్సరం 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 అబ్రహాంలో దేన్ని డెవలప్ చేసిందో తెలుసా? పెద్దగా చెప్పాలి. దేవుడు అన్న పనిని జరిగించకుండా ఆలస్యం చేసే కొద్దీ ఆలస్యం చేసే కొద్దీ విశ్వాసాన్ని బట్టి అబ్రహాములో ఏం కలిగిందో తెలుసా? ఓర్పు కలిగింది. చివరికి 25 ఏళ్ల తర్వాత కొడుకును పొందినప్పుడు వెనక్కి చూసుకుంటే 75 ఏళ్లప్పుడు నేను విశ్వసించడం మొదలుపెట్టాను, వీడిని పొందేటప్పటికి 25 ఏళ్ల. అమ్మో, 25 ఏళ్ళు నేను నిరీక్షించి ఓర్చుకోగలిగానా? ఇంత ఓర్పు నాకెక్కడుంది? కానీ 25 ఏళ్ళు నేను ఎలా ఓర్చుకోగలిగాను? ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం అని ఆ విశ్వాస పరీక్ష అబ్రహాముకు తెలియకుండానే అబ్రహాములో ఓర్పును డెవలప్ చేసింది. అబ్రహాములో అభివృద్ధి చెందిన ఈ ఓర్పు, అబ్రహాములో అభివృద్ధి చెందిన ఈ ఓర్పు ఎలాంటి సాహసాలకు పూనుకుందో తెలుసా? హాగరుని ఇష్మాయేలుని అరణ్యములో ఎడారిలో వదిలిపెట్టు అంటే ఎంత ఓర్పు కావాలండి? వాళ్ళని వదలాలంటే, వాళ్ళని వదిలి ఉండాలంటే ఎంత ఓర్పు కావాలి? నువ్వు ఉండగలవా? నీ బిడ్డకి, నీ ప్రియమైన బిడ్డకి ఎంత జ్వరం వస్తేనే తట్టుకోలేవు నువ్వు. కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్లో స్టాఫ్ మొత్తాన్ని కొడతావు నువ్వు. వాళ్ళు చూడటం కొంచెం ఆలస్యమైతే గందరగోళం చేస్తావు. ఎందుకు? బిడ్డకేమన్నా అయిద్దేమో అని. అలాంటిది ఆ బిడ్డ ఇష్మాయేలుని హాగర్ని ఇద్దరిని కూడా అలా వదిలిపెట్టి రమ్మని చెబితే అలా తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చాడు. అబ్రహాములో ఓర్పు డెవలప్ అయిందా లేదా? విశ్వాస పరీక్ష ద్వారా అబ్రహాములో అబ్రహాముకు తెలియకుండానే ఓర్పు పాళ్ళు పెరిగినాయి. ఈరోజు మనం ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితుల వలన ఒకప్పుడు మనలో లేని ఓర్పు ఇప్పుడు చాలా డెవలప్ అయింది మనకి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది ఎవరికి వాళ్ళకి అర్థమైద్ది, ఎవరికి వాళ్ళకి అర్థమైద్ది. అన్నా ఒకప్పుడు నేను ఇట్లేనన్నా, నేను నిజం చెబుతున్నా కదా, ఫుల్ టెంపర్ అన్నా నేను. అస్సలు ఇంత సంయమనం, ఇంత ఓర్పు, ఇంత సహనం, ఇంత సాధుత్వం పొర్రపాటును కూడా మనకు లేవు. మరి ఏం జరిగిందో అర్థం కాలేదన్నా. ఈ కొన్ని సంవత్సరాల్లో నాలో గణనీయమైన మార్పు వచ్చింది అని ఎంతమంది ఒప్పుకుంటారు? ఒకప్పుడు నాలో లేని ఈ ఓర్పు సహనాలు అనేవి ఈరోజు కొంతమేర డెవలప్ అయినాయి. ఇప్పుడు నన్ను నేను చూసుకుంటుంటే నేనేనా అని నాకు అనిపిస్తుంది అన్నోళ్ళు చేతులు ఎత్తండి.
రైట్? ఇది ఆశ్చర్యమే మీకు. కానీ మీలో వచ్చింది ఆ తత్వం. ఎలా వచ్చింది? ఇలా రావటం కోసం నువ్వేమన్నా సాధన చేసావా? నాకు ఓర్పు కావాలి, నాకు ఓర్పు కావాలి, నాకు ఓర్పు కావాలి, నాకు ఓర్పు కావాలి అనుకుంటే ఏమన్నా సాధన చేసావు? రోజు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, విశ్వాస పరీక్షలు ఎదురయ్యి ఎగిరెగిరి పడే వ్యక్తిని నిన్ను కంట్రోల్ చేసినాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎగిరెగిరి దూకే నిన్ను కట్టడి చేసినాయి. ఈరోజు ఏదన్నా డెవలప్ అయింది నీలో ఓర్పు అంటే అది దేవుడు నీ జీవితంలో అనుమతించిన విశ్వాస పరీక్ష ద్వారా డెవలప్ అయింది తప్ప ఇంకో రకంగా కాదు.